ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి పంతొమ్మిదవ అధ్యాయం తీర్థక్షేత్ర మహిమ. తీర్థక్షేత్రం అంటే పవిత్ర క్షేత్రం అని అర్థం. భక్తులు సందర్శించదగిన యాత్రాస్థలం, పవిత్ర నది లేక కుండము కావచ్చు. తీర్థాలు రెండు రకములు, బాహ్యములు, ఆంతరంగికములు. శరీరస్య ధోద్దేశాః శుద్ధో పరికీర్తితాః తదా పృథివ్యాభాగాచ్చ పుణ్యాని సలిలాని చ పరిగ్రహాచ్చ సాధూనాం పృథివాచ్చైవ తేజసా అతీవ పుణ్యభాగాస్తే సలిలస్య తేజస. మహాభారతం అనుశాసనిక పర్వం నూట పదహారు పద్దెనిమిది. మన శరీరంలో ఎలా అయితే కుడిచెవి మంత్రోపదేశానికి, కుడిచేయి తీర్థప్రసాదాలు గ్రహించడానికి, ధనాదులు ఇవ్వడానికి పవిత్రమైనవిగా తలచబడతాయో, అలానే భూమి మీద కొన్ని స్థలాలు కూడా పవిత్రమైనవిగా చెప్పబడ్డాయి. ఉదాహరణకు కొన్ని నదుల జలము ఎక్కువ పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. మహాత్ములు, గురువులు అయిన వారి తపస్సు వలన ఆ క్షేత్రం పవిత్రమవుతుంది. కొన్ని పర్వతాలు, అరణ్యాలు, సరస్సులు, నదులు, నదుల సంగమాలు, సద్గురువుల కుటీరాలు, దేవాలయాలు కూడా తీర్థక్షేత్రాలని చెప్పబడ్డాయి. సద్య పుణ్య సదా సర్వజాహ్నవీతు విశేషతః. నదులన్నీ ఎప్పుడూ పవిత్రమైనవే. గంగ మరీ విశేషమైన పవిత్రత గలదని శంఖస్మృతి చెప్పింది. అందుకే నదీ జలం మానవుల బాహ్యాభ్యంతరాలను పవిత్రం చేసేవిగా చెప్పబడ్డాయి. అందుకే నదులు దేవతలుగా కూడా చెప్పబడ్డాయి. అయినప్పటికీ మన ప్రాచీన ఋషులందరూ ఆంతరంగిక శుద్ధికే ప్రాధాన్యమిచ్చారు. స్నాతకుడు అన్న పదానికి వాక్యార్థం స్నానమాచరించినవాడు. కానీ పవిత్ర నదీ జలంతో తమ దేహాన్ని తడుపుకున్నవాడు మాత్రమే నిజమైన స్నాతకుడు కాదని, ఓరిమి అనే పవిత్ర గుణంతో తన అంతరంగాన్ని శుద్ధి చేసుకున్నవాడే నిజంగా బాహ్యాభ్యంతర రుచిని బాహ్యాభ్యంతర శుచిని సాధించుకున్నవాడేనని ఋషివాక్యం. సత్యమొక తీర్థమని, క్షమయొక తీర్థమని, వీటితో కూడిన మనశ్శుద్ధి ఉత్తమమైన తీర్థమని కూడా ఋషులు చెప్పారు. అలా కాకుంటే వివిధ నదీ నదాలలోనూ సరస్సులలోనూ ఎల్లప్పుడూ జీవించే చేపలు, కప్పలు మొదలైన ప్రాణులన్నీ పవిత్రమై ఉండేవే కదా. కానీ వాటిలో పశుత్వం అంటే కామాది పాశాల చేత మాత్రమే ప్రేరేపించబడి జీవించడం, తొలగడం మనం చూడడం. అందుకే వామన పురాణం ఇలా చెబుతుంది: ఆత్మానది సంయమతో యపూర్ణ సత్యావహాశీల తటాదయోర్మి తత్రాభిషేకం కురు పాండుపుత్ర న వారిణా శుద్ధ్యతి చాంతరాత్మ. ఆత్మ అనేది ఒక నది, సంయమమనే జలముతో నిండియున్నది. సత్యము శీలము అనే తీరములు గలది, దయా అనే తరంగములు గలది. నీ వట్టి నదిలోనే స్నానం చెయ్యి. పాండుపుత్ర, భౌతికమైన జలము మాత్రమే అంతరాత్మను పరిశుద్ధమనర్చలేదు. మహాభారతం కూడా ఇలానే చెబుతుంది. నోదల కిన్న గాత్రస్తు స్నాత ఇత్యభిధీయతే సస్నాతో యో దమ స్నాతః సబాహ్యాభ్యంతర శుచి. అనుశాసనిక పర్వం. తాత్పర్యం: దేహాన్ని నీటితో తడుపుకోవడం మాత్రమే స్నానం కాదు, సంయమముతో శుద్ధి నొందినవాడే బాహ్యాభ్యంతర శుచి నొందిన స్నాత స్నాత శుచి నొందిన స్నాత. స్కందపురాణంలోని కాశీఖండం ఇలా చెబుతుంది. జాయంతే చ మ్రియంతే చ జలేష్వే వలౌకసః నచ గచ్చతి తే స్వర్గమవిశుద్ధ మనోమలాహ. తాత్పర్యం: అలలు నీటియందే పుడుతూ లయిస్తూ ఉన్నట్లు జీవులు ఈ లోకమునందే జన్మిస్తారు, మరణిస్తారు. మానసిక మాలిన్యముల వలన శుద్ధి లేని మనస్సు గలవారు స్వర్గానికి పోజాలరు. నైతికమైన శుద్ధి వలననే నిజమైన తీర్థసేవనం జరుగుతుంది గాని కేవలం బాహ్యమైన తీర్థయాత్రల వల్ల కాదని ఋషులు చెప్పారు. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.